తిరుమల తిరుపతి దేవస్థానం పైన స్వామివారు అవతరించడానికి కారణమేమనగంటే, త్రేతాయుగములో శ్రీరామచంద్రునిగా, ద్వాపరయుగములో శ్రీకృష్ణునిగా, కలియుగములో వైకుంఠములో శ్రీనివాసునిగా జన్మించాడు. కావున మహానుభావుడైనటువంటి శ్రీ మహావిష్ణువు దశావతారాలతో వెలువడినటువంటి మహాపురుషుడు, మహాపుణ్యపురుషుడు, మహాదేవుడు. కాబట్టి మహానుభావులారా, ఈ త్రేతాయుగం నుండి ఉండేటటువంటి సంబంధం ఏమనగా అంటే, రామావతారంలో ఉన్నప్పుడు ఆ సీతాదేవిని అరణ్యవాసము తీసుకొని వెళ్తుండగా, అరణ్యము నుండి లంకకు తీసుకొని వెళ్ళే సమయంలో ఆ సీతాదేవిని సూర్యభగవాను కుమార్తె అయినటువంటి వేదవతి అనే మహాతల్లి ఆ సూర్యభగవానుడు ఆ రథంలో కూర్చోబెట్టి ఆ వేదవతిని సీతాదేవిని సూర్యభగవాను దగ్గర ఉంచుకున్నారు. కాబట్టి ఆ వేదవతి లంకకెళ్ళి లంకలో ఉండి సీతగా మారినది. కాబట్టి ఆ మహాతల్లి అక్కడ చేసినటువంటి మహాయజ్ఞములో ఆ లంకలో చేసినటువంటి తపస్సు వల్ల ఆ మహాతల్లి సీతాదేవి వరము కోరుకొని ఆ వేదవతిగా మారినటువంటి సీతాదేవిని మహాపూజనీయురాలైనటువంటి మహాదేవిగా మారి ఆ మహాతల్లిని ఆ త్రేతాయుగములో శ్రీరామచంద్రుని ఇల్లాలుగా అవతరించినటువంటి సీత మాత్రం లంకకు పోలేదు, వేదవతియే లంకకు పోయింది. కాబట్టి ఆ వేదవతే సీతగా మారి లంకలో ఉంది. రావణాసురుడు ఎన్నో తూర్లు ఆ మహాతల్లికి వెళితే ఆ సీతాదేవి రావణాసురునికి ఒక గడ్డిపోస చూపించింది. ఈ గడ్డిపోత సమానం నువ్వు, నా రాములు ఎప్పుడైనా లంకకు వస్తాడు, నన్ను రక్షించుకొని పోతాడని ఆ మహాతల్లి చెప్పింది. కాబట్టి అటువంటి సమయంలో రావణాసురుడు చిత్రకూట పర్వతం నుండి రావణాసురుడు తీసుకొని రాగా గరటాలుడు వచ్చి ఆ రావణాసురుని తన్నబోగా గరటాలను కూడా ఖండించాడు. అప్పుడు గరటాన్ని కూడా శ్రీరామచంద్రుడు అరిచేతిలో వైకుంఠం ఇచ్చాడు. అటు పిమ్మట కిష్కింధపురానికి వచ్చి శ్రీ హనుమాన జాడ తెలుసుకున్నాడు. అప్పుడు అక్కడ సుగ్రీవరాజు అరణ్యములో ఉండే సమయములో హనుమంతుడు సుగ్రీవుడు అక్కడ వాళ్ళు దర్శనమిచ్చారు. అటువంటి దర్శన భాగ్యములో సుగ్రీవుడు వాళ్ళని రక్షించి వారి స్వామివారి చెంతకు వెళ్ళి నమస్కారం చేసి హనుమంతుడు సుగ్రీవుడు తీసుకుని వచ్చి కిష్కింధపురంలో పెట్టుకొని, ఏమినైనా ఈ అరణ్య ప్రాంతంలో నువ్వు ఉండేదంటే, స్వామి మా అన్నగారైనటువంటి వాల్మీకి వాలి నా భార్యను అపహరించాడు. కాబట్టి నన్ను అరణ్యముకు కొండలకు పంపించాడు. కాబట్టి అంటే అప్పుడు స్వామివారి మాట ఇచ్చారు, నీ సతీమణిని నీకు తెచ్చి చేయగలనని చెప్పాడు. కాబట్టి అప్పుడు ఆ శ్రీరామచంద్రుడు చెప్పినటువంటి ఒకే మాట, ఒకే బాణం, ఒకే సత్యతో వెలిసినటువంటి రామనామం కలిగినటువంటి రాములు చెప్పాడు. అప్పుడు వాలిని చెట్టుసాటు నుండి వధించాడు. అప్పుడు వాలి, స్వామి, నీవు చెట్టుసాటు నుండి నన్ను వధించావు, కాబట్టి నేను కానీ ఉంటే అతని నా కుమారుని అంగదుని తొట్టిలికి తెచ్చి నేను జీరంగగా తెచ్చిపెట్టిండేవాని. ఈ పొద్దు సీతాదేవిని ఒక క్షణంలో ఎత్తుకొని వచ్చేదను అని చెప్పాడు. కాబట్టి ఆ మహానుభావుడు అప్పుడు ఆ సీతకు వెళ్ళి ఆ లంకకు వెళ్ళినప్పుడు ఆ జాడ తీసుకుని హనుమంతుని ద్వారా జాంబవంతుడు చెప్పాడు. అప్పుడు ఆ సముద్రాలు ఏడేడు సముద్రాలు దాటుకుని లంకకు చేరుకుని హనుమంతుడు సీతాదేవి జాడ తెలుసుకొని మళ్ళా ఆ మహాతల్లి శిఖాముద్రకి ఇచ్చి ఆ మహాతల్లి ఇచ్చినటువంటి వానవాళ్ళు తీసుకుని వచ్చి రాములకి ఇచ్చారు. అప్పుడు వానర సైన్యముతో వారాది కట్టి లంకకు వెళ్ళి సీతాదేవిని దర్శించుకొని రావణాసురుని సంహరించి ఆ సీతను తీసుకుని వచ్చి అయోధ్యకు వచ్చినప్పుడు అప్పుడు ఆ మహాతల్లి మళ్ళా అసలు సీతను తెచ్చి పట్టాభిషేకం చేసుకుంటే అప్పుడు వేదవతి ఒక వరం కోరుకుంది. స్వామి, నేను ఎప్పుడైనా నీకు విల్లాలు కావాలని ఆ వేదవతి మహాతల్లి వరం కోరుకోగా అప్పుడు దేవి, ఆ కలియుగంలో నేను శ్రీనివాసునిగా అవతరిస్తాను, అప్పుడు నా ఇల్లాలుగా నీవు అవతరిస్తావు. ఆకాశరాజు కూతురుగా ధరణీదేవి గర్భమును జన్మించి నేను శ్రీనివాసునిగా వచ్చి నిన్ను వివాహం చేసుకుంటాను అనగా అప్పుడు ద్వాపరయుగంలో యశోదాదేవి శ్రీకృష్ణ పరమాత్మను సాకి పెద్దవాణ్ణి చేసినాక శ్రీకృష్ణునికి వివాహం చేయలేదని సందేహపడింది. ఆ యశోదాదేవి వకుళదేవిగా మారి ఆ శ్రీకృష్ణుడే శ్రీనివాసులుగా మారి ఈ కలియుగములో అవతరించి స్వామివారి పుట్టలో అవతరించాడు. అటు పిమ్మట ఆ గోవుకు పోయి స్వామివారికి పాలు వర్షం కురిపించి స్వామివారిని ఇక్కడ కలియుగానికి తీసుకుని వచ్చారు. కాబట్టి ఆనాడిచ్చిన మాట ఆ వేదవతియే పద్మావతి, ఆ యశోదాదేవియే వకులాదేవి. కాబట్టి దేవతలంతా కలిసి ఆ పద్మావతిని శ్రీనివాసులకిచ్చి కళ్యాణం చేశారు. ఇది జై శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఓం నమో వెంకటేశ్వరాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. మహానుభావులు ఈ కథను విని దీన్ని ఆలకించిన వాళ్ళు దీంట్లో తప్పులు ఒప్పులు ఉన్నగాడ క్షమించి నన్ను మీ పాదదాసులుగా మార్చుకోవాలని కోరుకోవడమైనది. ఓం నమో వెంకటేశాయ.